ఈ విధంగా పత్తి పంట అనేది ఎలా వచ్చింది చూడండి. గనుపులు దగ్గర దగ్గర గనుపులతోటి, సైడ్ బ్రాంచెస్ తోటి చిన్న చెట్లకి విపరీతమైన పూత కాత. సైడ్ బ్రాంచెస్ ఇలా రావాలంటే, ఉదాహరణకు ఒక్క చెట్టు అయితే మీకు చూపెడతా ఉన్నాను. ఇలా రావాలంటే మీరేం చేయాలి, ఎలాంటి సలహాలు, ఎలాంటి పెస్టిసైడ్స్ వాడాలనేది ఈ వీడియోలో మనము పూర్తిగా తెలుసుకుందాము. చూడండి ఎంత నీట్ ఇలా రావాలి. కొన్ని చెట్లు ఎట్లా ఉంటాయంటే, కొన్ని పత్తి చెట్లు కనబడుతుంది బయట నుంచి, బాగా హైట్లు 6 ఫీట్స్, 5 ఫీట్స్ అలా కనబడుతుంది. అందులో చూస్తే పూత కాత ఉండదు. చూడండి, నేను అకిరాన్ స్ప్రే చేసిన తర్వాత మా యొక్క పత్తి పంటలో రిజల్ట్ ఏమొచ్చింది, ఎలా వచ్చింది అనేది ఈ వీడియోలో మీకు ఫుల్ వీడియోలో తెలియజేస్తాను. ఇది కేవలం ఒకే ఒక్క చెట్టు. సో ఎంత బ్రాంచెస్ వచ్చినవి, పూత కాత చూడండి, విపరీతమైన పూత కాత. వెనకాల కూడా పేలు కానీ, దోమలు కానీ, నల్లులు కానీ వెనకాల. సో చూడండి, ఈ ఆకు వెనకాల సైడ్న ఎంత అటాక్ ఉంటుంది. అలాగే పేను, ఎర్ర పేను అనేది విపరీతమైన అటాక్, కొసలు మాడిపోవడము, ఆ పేను వలన ఎదుగుదల లేకపోవడము, గ్రోత్ లేకపోవడం, ఫ్లవరింగ్ లేకపోవడము. అలాగే ఇప్పుడు వచ్చే సమస్య కాయ పడుతుంది కాబట్టి పూత కాత వస్తుంది కాబట్టి ఆ పూతలలో, ఆ కాయలలో పురుగుల అటాక్ సమస్య ఉంటుంది. కాబట్టి మనం ఒకటే స్ప్రేని గట్టి స్ప్రే చేసుకున్నాను. దేనితో ఏమేమి కంట్రోల్ అవుతుంది అనేది కూడా సపరేట్గా నేను ఒకటి తెలియజేస్తా ఉన్నాను. పత్తిలో వచ్చే సమస్య, ఇప్పుడు పురుగు సమస్య ఉంటుంది, పురుగుకి సపరేట్ కొట్టుకోవాలి, ఎమామెక్టిన్ బెంజోయేట్ అట్లాంటివి, లేకుంటే సైపర్మిత్రిన్ ఇట్లాంటివి గులాబీ రంగు పురుగులకి, లేదా తెల్లదోమలు డైఫెన్థ్రాను, దోమ ఒకటే పోతుంది, దాంతో త్రిప్స్ పోదు కదా. సో రెడ్ మైట్స్ పేనులు పోవు కదా. సో దానికి ఒక సపరేట్. మళ్ళీ ఫ్లవరింగ్ కోసము, సైడ్ బ్రాంచెస్ కోసము అమినో యాసిడ్ అట్లాంటివి కొట్టుకోవాలి. సో ఇట్లాంటివి అన్నీ కలిపి కొట్టుకుంటే 2000 రూపాయలు మనం పత్తికి ప్రైస్ అవుతుంది ఒక్క స్ప్రేకే. అన్నీ సపరేట్ సపరేట్ తెచ్చి కొట్టాలంటే, సో త్రిప్స్ కానీ, మైట్స్ కానీ, పురుగు కానీ, పేనుకు కానీ, దోమలకు కానీ, ముడతలకు కానీ ఇవన్నీ తెచ్చి కొట్టాలంటే 2000 రూపాయలు అవుతుంది ఎకరానికి. సో మనం అంత పెట్టుబడి పెట్టి కాటన్కి అంత అవసరం లేదు. 2-3 స్ప్రేలు అయితే గట్టి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. సో దాంట్లో ఏదైనా పర్వాలేదు. సో మీరు చిల్లీలు అంటే మనం అనుకున్న టెక్నికల్స్ ఇవన్నీ కలిపి వాడదాము, అది సపరేట్ అనమాట, ఎపిసోడ్ వైజ్గా మనం చెప్పుకుంటాం కాబట్టి. అయితే అన్నిటినీ కలిపి, సో అన్నిటినీ కలిపి దీంతో, సో తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, ఎర్ర పేను, నల్ల తామర, ఎర్ర నల్లి, అలాగే జీడ, అన్ని సమస్యలు, సైడ్ బ్రాంచెస్, విపరీతమైన పూత కాత, ఆకులు అనేవి షైనింగ్గా నీట్గా వస్తుంది ఈ అకిరాన్ తోటి.